ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య జరగబోయే హై వోల్టేజ్ మ్యాచ్కి కొన్ని అడ్డంకులు అయితే రాబోతున్నాయి. కొందరైతే ఈ మ్యాచ్ కూడా జరగడం కష్టమే అంటున్నారు. అలాగే ఈ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ బహిష్కరించబడుతుందని కూడా రూమర్స్ వస్తున్నాయి. అలా రూమర్స్ ఎందుకు వస్తున్నాయి, ఈ మ్యాచ్ జరగడానికి ఉన్న ఇబ్బందులు ఏంటో కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. యుఏఈ వేదికగా సెప్టెంబర్ తొమ్మిది నుంచి టోర్నీ అయితే ప్రారంభం కాబోతుంది. అందులో ఈ India versus Pakistan match September పద్నాలుగున జరగబోతుంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత భారత్ పాక్లు తొలిసారిగా తలపడబోతున్నాయి. మొన్నటి వరకు జరిగిన కొన్ని గొడవల కారణంగానే ఈ మ్యాచ్ గురించి అందరూ చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ల వల్ల రెండు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఒకానొక టైంలో రెండు దేశాల మధ్య యుద్ధం జరిగే పరిస్థితులు కూడా కనిపించాయి. కానీ చివరి నిమిషంలో రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరగడంతో పరిస్థితులన్నీ మళ్ళీ అదుపులోకి వచ్చాయి. కానీ అప్పుడు జరిగిన విధ్వంసం వల్ల రెండు దేశాలలో చాలా ప్రాణనష్టం జరిగింది. రెండు దేశాలు కూడా ఒకరిపై ఒకరు కోపాలు కూడా చాలా పెంచుకున్నారు. ఈ కారణాల వల్లే పాకిస్తాన్తో ఎలాంటి సంబంధాలు పెట్టుకోవద్దని అప్పుడే మన దేశంలో చాలా చర్చలు కూడా జరిగాయి. సేమ్ ఇదే విధంగా మొన్న జరిగిన వరల్డ్ లెజెండ్స్ ఛాంపియన్ లీగ్లో కూడా పాకిస్తాన్తో జరగాల్సిన మ్యాచ్లను యువరాజ్ సింగ్ కెప్టెన్గా ఉన్న మన ఇండియన్ ఛాంపియన్స్ మ్యాచ్ ఆడకుండా బహిష్కరించారు. చివరకు సెమీఫైనల్లో కూడా పాకిస్తాన్తో ఆడకుండా మాకు టైటిల్ కన్నా దేశ గౌరవమే ముఖ్యమంటూ టోర్నీ నుంచి తప్పుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్లో కూడా పాకిస్తాన్తో భారత్ ఆడదని అంతా అనుకున్నారు. కానీ పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడానికి మన ఇండియన్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వడంతో అప్పుడు మ్యాచ్లకు ఏ ఇబ్బంది లేకుండా జరిగాయి. ఈ పర్మిషన్ కూడా మల్టీనేషనల్ టోర్నీలకు మాత్రమే, అంతేకాని పాకిస్తాన్తో ద్వైపాక్షిక సిరీస్లకు, ఇండియా పాకిస్తాన్ టూర్ మ్యాచ్లకు అనుమతి మాత్రం అస్సలు లేదు. ఇప్పుడు జరుగుతున్న ఏషియా కప్ అనేది మల్టీనేషనల్ టోర్నీ కాబట్టి ఈ టోర్నీలో భారత్ పాక్ మధ్య మ్యాచ్ ఉంటుందని అధికారిక బ్రాడ్కాస్టర్ అయిన సోనీ టీవీ ఒక ప్రోమోను కూడా విడుదల చేసింది. భారత్ పాక్ మధ్య పోరు కేవలం cricket, అది రెండు దేశాల ప్రజల భావోద్వేగాలతో ముడిపడి ఉన్న ఒక గొప్ప ఘట్టం అంటూ ప్రోమోలో చూపించింది. పాకిస్తాన్తో మ్యాచ్ అంటే భారత్లో పరిస్థితి ఎలా ఉంటుందో, దేశం మొత్తం ఎలా ఉడికెత్తిపోతుందనే కాన్సెప్ట్ని రగరగ్ మైనే భారత్ అనే పాటతో చూపించారు. ప్రోమోలో టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ కూడా ఉన్నారు. ఈ ప్రోమో వచ్చినప్పటి నుంచి మాత్రం భారత్ ఫ్యాన్స్ చాలా ఫైర్ అవుతున్నారు. భారత్ పాక్ మధ్య జరిగే మ్యాచ్ని ఎవరు చూడొద్దని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. జవాన్ల మరణం కంటే బీసీసీఐ సోనీ టీవీలకు డబ్బులే ముఖ్యమా అంటూ రచ్చరచ్చ చేస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడిని మేము ఇంకా మర్చిపోలేదని, ఆసియా కప్ని బాయ్కాట్ చేయాలని పిలుపునిచ్చారు. భారత్ పాక్ మ్యాచ్తో బీసీసీఐ జవాన్ల శవాలపై చిల్లర ఏరుకునే ప్రయత్నం చేస్తుందని పచ్చిగా బూతులు తిడుతున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాక్ సైనికులు మన దేశ ప్రజల సైనికుల ప్రాణాలు తీస్తుంటే ఆ జట్టుతో cricket ఆడడం ఎంతవరకు ధర్మం అని ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు భారత్ పాక్ మ్యాచ్ మధ్య ఉన్న క్రేజ్ని ఉపయోగించుకొని క్యాష్ చేసుకోవాలని అధికారిక బ్రాడ్కాస్టర్ అయిన సోనీ టీవీ చాలా ప్రయత్నిస్తుంది. ఇప్పటికే యాడ్ల రేట్లను కూడా చాలా పెంచేసింది. ఎంతలా అంటే పది సెకండ్ల యాడ్కి పదహారు లక్షలు వసూలు చేస్తుంది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్కి ఈ ధర మరింత పెరిగే అవకాశం ఉందని అడ్వర్టైజింగ్ వర్గాలు చెప్తున్నాయి. కానీ ఫ్యాన్స్ మాత్రం భారత్ పాకిస్తాన్ మ్యాచ్తో పాటు మొత్తం ఆసియా కప్ని బాయ్కాట్ చేయాలని డిమాండ్ చేయడంతో ఈ ఆసియా కప్ను టీవీలో చూపించే సోనీ టీవీకి టెన్షన్ మొదలైంది. ఎందుకంటే ఈ టెలివిజన్ రైట్స్ని సోనీ టీవీ కొన్ని వందల కోట్లు పెట్టి కొనుక్కుంది. ఒకవేళ దీన్ని మన టీమిండియా ఫ్యాన్స్ బాయ్కాట్ చేస్తే మాత్రం ఒకవేళ దీన్ని మన టీమిండియా ఫ్యాన్స్ బాయ్కాట్ చేస్తే మాత్రం సోనీ నెట్వర్క్కి భారీ నష్టాలు తప్పవు. ఇంతకీ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుందా లేదా అంటే తొంభై శాతం ఈ మ్యాచ్ జరగడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఎందుకంటే ఈ ఒక్క మ్యాచ్ వల్లే బీసీసీఐకి చాలా డబ్బులు వస్తాయి. అలాగే ఇంటర్నేషనల్ టోర్నీలకు పర్మిషన్ కూడా ఉంది కాబట్టి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఫ్యాన్స్ లేకపోతే cricket కూడా ఉండదు కాబట్టి మన ఇండియన్ ఫ్యాన్స్ ఇలాగే మ్యాచ్ని బాయ్కాట్ చేయాలని డిమాండ్ చేస్తే మాత్రం ఫ్యాన్స్ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదని బీసీసీఐ భావించి తనకు తానుగా తప్పుకుంటే తప్ప ఈ మ్యాచ్ క్యాన్సిల్ అవడానికి వేరే మార్గం అంటూ లేదు. మరి ఇదంతా విన్న తర్వాత ఈ మ్యాచ్ జరుగుతుందా లేదా మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.